Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా చీకటి అయితే అయిపోయిందిలేండి, ఇప్పుడే స్టార్ట్ చేసినాను వీడియో అయితే. ఇంకా రాఘవేంద్ర అయితే బిస్కెట్ తింటా అన్నారు. చాక్లెటా బిస్కెటే?
బట్
మంచ్.
మంచు మంచి అయితే తింటా ఉండారులేండి వాళ్ళు. శైలుకి కడుపు నొప్పి అంట.
నువ్వు కూడా తింటున్నావమ్మా?
ఇంకా శైలుకి నాకు జ్యూస్ అయితే తెచ్చినాడు మా ఇంటి ఆయన. అంటే శైలు నేనే తాగలేదులేండి, పిల్లలు అందరూ తాగుతాము.
లేదు.
అదే నువ్వు తాగువా? అప్పదాలు చెప్పకూడదు.
నాకు
డాడీ దీడ ఉంది. ఇదే.
ఇదే. ఆహా. ఒక పీస్ తిన్నావు, ఇది రెండో పీస్.
అవునా? ఓకే. ఇంకా పొద్దున పూజ అంతా చేసిపోయినాను లేండి. ఇంకా వీడియో అయితే తీయలేదు, టైం లేదు. పొద్దున పూలమ్మ వచ్చిండే, పూజ అంతా చేసిపోయిండే.
పప్పా
ఇంకా మా ఇంటైనా వచ్చేసిండు లేండి. ఇంకా శైలుకి మాకు జ్యూస్ అయితే తెచ్చినాడు, కొంచెము
ఎవరు తిన్నారు నాది?
నేనే.
కడుపు నొప్పి అంట, అందుకే జ్యూస్ అయితే తెచ్చినాడు.
బిక్కునే
తిను చిన్నప్ప.
అంత తిన్నా.
ఇంకా మా ఇంటైనా వచ్చేసారులేండి ఈరోజు. ఇంకా కొన్ని సరుకులు అయితే తెచ్చినాను. అన్నం అయితే కొంచెం ఉంది. ఇంకా శైలు అన్నీ తోమి పెట్టేసింది, సామాన్లన్నీ కడిగిందిలేండి శైలు అయితే. ఇంకా సరుకులు అయితే తెచ్చినాను కొన్ని. కొన్ని తెస్తున్నాయి, కొన్ని ఉన్నాయి, అందుకనేసే కొన్ని అయితే తెచ్చినాను లేండి. ఏమేమి కావాలో అవి మాత్రమే తెచ్చుకున్నాను. ఇంకా పెస్సులు
ఈరోజు కారం అయిపోయా. ఈరోజు కారం అయిపోయా.
కారం అయిపోయా. అదే ఎల్లప్ప, ఇదే కదా నువ్వు పేస్ట్ చెప్పింది,
అదే.
ఇదేనా మనం తెచ్చేది?
అదే.
అది అయిపోయింది.
నేను అదే అడిగితే నాకు తెలీదు కదా చెప్పేది.
కోల్గేట్.
ఇంకా మా ఇంటి ఆయన తీసుకుంటాడు కదా అంటే అయినా చెప్పా. ಈ ರೈಡಾ ನೋಡಲ್ಲಪ್ಪ, ತೋರಿಸ್ತಾ ಇದ್ರೆ ಎತ್ಕೊಂಬರ್ತಾನೆ.
ఇంకా కొబ్బరి నూనె అయితే రెండు వందలు ఇది.
ఏ ఉండు పాప, ఉండు. వెయ్యి.
ఏమాయిరా? ఇంకా ఇదైతే రెండు వందలు అండి, పది రూపాయలు తక్కువ, పది రూపాయలు డిస్కౌంట్. ఇంకా బుడ్శనగలు అర్ధ కేజీ, పెసలు అర్ధ కేజీ తీసుకున్నాను. పేస్ట్ ఒకటి. ఇంకా బ్యాళ్ళు ఉన్నాయి, ఇంకా ఇన్ని ఉన్నాయి బ్యాళ్ళు. ఇంకా అర్ధ కేజీ తీసుకున్నాను లేండి, ఉద్ది బ్యాళ్ళు తీసుకున్నాను. ఇంకా తీసుకున్నాను రవ, కాలీఫ్లవర్, చికెన్ మసాలా, గరం మసాలా, అంతే. ఏం చాలా తీసుకోలేదు. ఇంతకే వెయ్యి రూపాయలు అయిందండి, దీనికి వెయ్యి రూపాయలు అయ్యా.
వెయ్యి రూపాయలా?
ఆ సర్కిల్కి వెయ్యి రూపాయలు.
అంత ఎక్కువ అవుతుందన్న
నాకు
గ్లాస్.
యారు ನೋಡಿ.
మాట్లాడు, కాపీ రైట్ పడతాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోలేదులేండి, ఇంట్లోనే ఉన్నాము. ఇంకా మా ఇంటి ఆయన కొంచెం ఒళ్ళు బాగాలేదు, అందుకనేసి పోలేదు. ఇంకా దోశలు అయితే వేసిస్తాను నన్ను. ఇంకా పోవాల ఫ్యాక్టరీకి అనేసి వంట అయితే చేసేసినానులేండి. బ్యాడ్ పులుసు అయితే చేసినాను, బ్యాడ్ పులుసు అయితే అయ్యింది. ఇంకా బ్యాడ్ పులుసు చేసినాను, దోశ వేస్తున్నాను. ఇంకా వడ్లు అయితే తెప్పించినాను మా ఇంటి ఆయన కస్కర్ము. ఇంకా హాస్పిటల్కి అయితే పోవాలా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటి ఆయన అయితే టిఫిన్ టిఫిన్ అయితే తింటానులేండి. పనికైతే పోలేదు, ఒళ్ళుకు బాగాలేదు, కొంచెము జ్వరం వచ్చింది, అందుకనేసే పోలేదులేండి. ఇంకా శైలు అయితే స్నానం చేసింది. ఇంకా లేడీస్ ప్రాబ్లం తెలిసిందే కదా, అందుకే ఉడుకులు నీళ్ళు అయితే పోసేసినాను శైలుకి. ఇంకా నీళ్ళు అయితే పోసుకొనేసింది. ఇంకా మా ఇంటి ఆయనకైతే రజా తీసుకున్నాడులేండి, నేను రజా తీసుకున్నాను. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, నిలిచి నిలిచి కాళ్ళ నొప్పులు వచ్చేసింది. కాళ్ళ నొప్పి ఉంది కదా మా ఇంటి ఆయనకి, ఎక్కువ రిస్క్ తీసుకున్నాడు, అందుకే అట్లా అయిపోయిందిలేండి. చెప్తాను నైట్ వద్దు అనేసి వినేలేదు మా ఇంటి ఆయన. ఏం చేసేది, ఇంకా టమాటా గొజ్జు చేసి అన్నమైతే చేస్తున్నాను. ఇంకా టమాటా గొజ్జు అన్నమైతే చేస్తున్నాను లేండి. ఇంకా భోజనానికి వచ్చేసి ఇంకా నేనైతే గ్రీన్ టీ అయితే పెట్టేసుకున్నాను, గ్రీన్ టీ తాగాల అనేసి. ఇంకా రోజు తాగుతానులేండి, అదే కుట్ల నొప్పి కదా అందుకనేసి తాగుతాను, ఎక్కువ నిలబడి ఉంటాను కదా అందుకనేసి తాగుతాలేండి. కొంచెం హెల్త్ కూడా బాగుంటుంది తాగితే, డైలీ తాగుతానండి నేను. ఇంకా ఉడికి నీళ్ళు కాంచుకొని దాంట్లోకి వేసుకొని అయితే తాగేస్తానులేండి. కొంచెం సేదుగా అనిపిస్తుంది, ఫస్ట్లో కొంచెం సేదు అనిపించే, మళ్ళీ మళ్ళీ సరిపోయింది. వేడి నీళ్ళలో ఉన్నప్పుడే తాగేయాలండి, కొంచెం చల్లగైనా ఏం బాగుండలేదు, తాగితే ఓ రకంగా ఉంటుంది. అందుకనేసి ఇంకా తాగేసి అదైతే పాడేస్తానులేండి. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా లేలేదు. ఇంకా పనుకొని లే అని ఊరికే అయిపోయినాను నేను.
ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. శైలు కింద పనుకొని ఉంది లేండి. ఇంకా వంట అయినాను, రాఘవేంద్ర పైన అయితే పనుకొని ఉండారు. ఇంకా టైం వచ్చేసి కాలేదు, అందుకే పనుకో ఉండే మా ఇంటి ఆయన లేపి లేదు. ఎంచేపుకి లేస్తాడో లేని అనేసి నేను ఊరికే అయిపోయినాను లేండి. ఒళ్ళు బాగాలేదు కదా అందుకనేసే సామాన్లన్నీ తోమేసి వచ్చినాను. ఇంకా కొన్ని ఉన్నాయి సామాన్లు రాత్రి తినిండేవి, మొన్నంతా తోమేసి లేండి. ఇవైతే మొన్న దీనికి పోయిండ్రి పిల్లోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ పోతా అంటే ఖాళీ పక్కనకి పోయిండ్రి లేండి. ఇంకా అప్పుడు మామిడికాయలు అయితే ఆడ చాలా ఉన్నాయంట, పీక్కొని వచ్చినారు ఇద్దరు పిల్లోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చేతిలో పోయిండ్రి లేండి. ఇంకా పోయి అన్నీ పీక్కొని అయితే వచ్చిండారు. ఇంకా ఇలా ఇది మా చుట్టాల అబ్బాయి వచ్చిండే. ఇంకా ఆ పిల్లోడైతే తిరుపతికి పోయిండేలేండి. మా ఇంటాయన వాళ్ళ అక్క కొడుకు వచ్చిండే, అనుకోలే సడన్గా వచ్చేసినాడు. ఇంకా వచ్చేసి తిరుపతికి అయితే మొక్కుందంట, అందుకే పోవాలా అని చెప్పినాడు. ఇంకా ఒక రేతురు ఉండే లేండి మా ఇంట్లో ఉండేసి ఇంకా తిరుపతికి అయితే పోయినాడు. లడ్డూలు అయితే తీసుకొని వచ్చినాడు. వచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చిండి లడ్డూలు తెబ్బా అనేసి. ఇంకా నాకైతే లడ్డూలు అయితే తెచ్చిచ్చా. ఇంటికాడ ఉండే వాళ్ళకి కొంచెం మందికి పంచినానులేండి. ఇంకా మళ్ళా మా ఫ్యాక్టరీకి ఓనర్లకి అయితే చాలా ఇష్టము. ఇంకా మా ఓనర్ అయితే ఒకటి ఇచ్చినాను. ఇంకా నైట్ అయితే మేము రెండు తినేసినాము. ఇంకా పుడి అయితే ఉంది అంతే. ఇంకా మా ఓనర్కి నాకు పెట్టుకున్నాను. ఇంకా పుడి అయితే ఉందిలేండి. ఇంకా బాగుంటాయి, చాలా ఇష్టము తిరుపతి లడ్డూలు అంటే. ఎవరైనా పోయేటప్పుడు నేను తెప్పించుకుంటాను అట్లా. ఈడ ఎవరైనా పోతే ఇంటికాడ తెప్పించుకుంటానులేండి, చాలా ఇష్టం అండి నాకే, బాగుంటాయి అందుకనేసే. నేనైనా పోతా లేదు గుడికి, యాలో దేవునికి ఇంకా దర్శనానికి పోలేదు మేము. చూద్దాం ఎప్పుడు పోతాను. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఉప్మా అయితే చేసుకుంటాను లేండి. టమాటా గుజ్జు అన్నం చేసినాను కదా, ఇంకా ఉప్మా కొంచెం చేద్దాము, మా ఇంటి నోరు సప్పగా ఉంటుంది అనేసి ఇంకా చట్నీ అయితే నూరు పెట్టినాను. రాత్రి నూరిన్ని చట్నీ అయితే ఉంది, అందుకే ఉప్మా రవ్వ అయితే చేసుకుంటున్నాను. ఉప్మా కొంచెం తింటే కొంచెం నోట్లకు బాగుంటుంది కదా నోటికి అనేసి ఇంకా మూడు పూట్ల అన్నం వద్దు అనుకున్నాను, అందుకనేసే ఇంకా నైట్ అయితే ఏమైనా చేసుకుందాం వచ్చేసి. ఇంకా ఉప్మాను టమాటా గొజ్జు అన్నం అయితే చేస్తా ఉన్నానులేండి. ఇంకా త ఉప్మాలకైతే అన్నీ వేయించుకున్నాను. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని నూనెలో బాగా వేయించుకున్నాను లేండి. ఇంకా సరేసరి అయితే నీళ్ళు అయితే పోసినాను. ఇంకా నీళ్ళు పోసుకొని సరేసరి అయితే పెట్టినాను. ఇంకా ఉప్మా చేసుకొని పోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము.
ద్రాక్ష పండు కేజీ నూరు రూపాయలు.
మా ఇంటి ఆయన వాళ్ళ కూతురుకు తెచ్చిండండి.
కేజీ నూరు రూపాయలు. పర్వాలేదమ్మా, బాగున్నాయి.
బాగుంది. ఏ మంచం మీద పెట్టద్దు, కారుతుంది.
లేదు లేదు, కారే లేదు, చూసి.
ఏమని తట్టు పెట్టుకో కింద చూడు కారుతున్నాయి.
సరే సరే.
మా శైలు ఏంది ఏమో వెతుకుతా ఉంది.
లైమా ఏమైందమ్మా?
ఒక ద్రాక్ష తిను, ద్రాక్ష తెచ్చిన నీకోసం. లై, ఇష్టమైంది తెచ్చిన. లైమా కొంచెం ద్రాక్ష తిను, అట్లా పడుకో.
కొంచెం
లేమా కొంచెం ద్రాక్ష లై, బాగున్నాయి తినమ్మా, బాగున్నాయి. నెయ్యి నెయ్యి ద్రాక్ష చేసాను విషయాలు తిను, బాగున్నాయి తిను.
ఆమెకి మామూలే కదా, ఇంకా కొంచెం బలం అయితే లేదు, అందుకనేసి తెచ్చిచ్చినాడులేండి.
జ్యూస్ బాదం పాలు,
రాత్రి జ్యూస్ అయితే తెచ్చిచ్చింది, మళ్ళీ బాదం పాలు అంతా తాగింది రాత్రి.
బాదం పాలు తాగుతావా? బాదం పాలు తాగుతావా?
ఎలప పడిసం పట్టింది ఎలప, ఎక్కువ జ్యూస్ పెట్టొద్దు.
లేదు లేమ్మా, బాదం పాలు తెచ్చుకున్నామా?
మొన్న ఒక వాటర్ can juice, రాత్రి ఒక వాటర్ can జ్యూసు.
ఏం తాగలేదు లేమా, తినమ్మా ఈ ద్రాక్ష తిను.
ఇంకా జ్యూస్ అయితే తెచ్చిచ్చినాడు రాత్రి. ఇంకా రెండు మూడు జ్యూస్లు అయితే తాగిందిలేండి. ఇంకా నిన్న పనికైతే పోలేదు, మా ఆయన కొల్లు బాగాలేదనేసి కొంచెము. ఇంకా ఫ్యాక్టరీలో అయితే అస్సలు పోగులు పారతలేదండి కొంచెం కూడా. ఇంకా అట్లే అడ్జస్ట్ చేసుకొని పోతున్నాము, ఏం చేసేది. ఇంకా సామాన్లు ఏం కడగలేదు, శైలు అట్లే ఉన్నాయి. పొద్దున్న మా ఇంటి ఆయన కడుగుతాడంట లేసి. ఎవరు కడుగుతారు సామాన్లు?
నేనే నేనే కడుగుతాను అమ్మ, నా కూతురు కదా పని, నేనే కడుగుతా.
సరేలే, సామాన్లు అన్నీ అట్లే ఉన్నాయి.
తినే దీంట్లోకి
ఏముందో ఉప్మా చేసింది అయిపోయింది, టమాటా గుజ్జు లేదు, అన్నం ఉంది. చూద్దాం ఏం చేయాలో,
ఏయ్ రాజేంద్ర ఫోటో కదా ఇష్టం
చూస్తాను ఏం చేయాలి. వాడు తినుడు అని తెలిసి నువ్వు వానికేమని తేవాలి కదా.
వాడు తినడా?
చూడ బొంగమూతి పెట్టి
వాడికి ఇష్టమైంది వీడికి ఇష్టం కాదు, ఏమి ఇష్టం కాదు, ఇది ఇష్టం కాదు. దీనికి చికెన్
నాకు అవన్నీ సంబంధం లే, వానికేం కావాలో అది ఇప్పుడు
కాదు, చికెన్ వాడు తినడు, I mean తక్కువ, వాడు చికెన్ ఎక్కువ తింటాడు. అదేమో నాకు అర్థం కాదు. నువ్వు తినమ్మా. ఏమి వాడు గుడ్లు చేసుకోపోరా, వాడు గుడ్లే తిన, ఉడకపెట్టుకొని తినమను.
వానికి తొడుగు నీకు ఇచ్చేస్తాను అట్లా పట్టుకొని. ఏం కావాలా నాన్న నీకు?
చికెన్
ఏ చికెన్ గికెన్ ఫుట్బాల్తో అట్లంతా అయితే ఏ పోరా, నాకు ఓపిక
సాంబార్ లేదు. తిందా?
మొన్నే కదా చేసింది, గమనం ఎక్కువ తినకలేదు.
లేదు, పోగులు పారతలేదు కొంచెం కూడా. సండేనే కదరా తినింది, ఇప్పుడు ఇంకా బుధవారమే.
మూడు రోజులు.
గుడ్డమని తెచ్చి ఉడకబెట్టుకోపో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పని అంతా చేయాలండి. వంట అయితే అన్నం ఉంది, అన్నం చాలా ఉంది.
అన్నం ఉందా, చారు ఉందా?
ఎగ్ రైస్ కలుపుతావా?
కలుపుతాను.
సరే, ఇంకా ఎగ్ రైస్ అయితే చేస్తాడంట మా ఇంటి ఆయన, కోసిస్తాను చేసేయి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మా ఇంటి ఆయన అయితే ఎగ్ రైస్ అయితే చేసేస్తాడంట. ఇంకా తినేసి పనుకునేదే. ఇంకా మామూలే పొద్దునే పనుకులేసి పోతా అంటాము.
యా.
ఎత్తుకొని తినిపి నాతి బిడ్డ, ఎత్తుకొని తినిపి.
ఇలా
ఎవరు కుళ్ళువా? ఎలా
ఏమో
చూడండి. ఇప్పుడు ఇట్లా పెంచుతావు, పెళ్ళి అయిపోతుంది కదా, అప్పుడేం చేస్తావు?
నేనే పోతా వెనకాల సామాన్లు కడిగే క్యాన్. నా అల్లుని ఇంట్లోనే పెట్టుకుంటా.
పెట్టుకుంటావు నీ అల్లుడిని, నిన్ను నీ అల్లుడిని ఇద్దరిని బయటకేస్తా నేనే. అవునమ్మా.
నేనే మంచిగా చూసుకో.
బాయ్ ఫ్రెండ్స్. కొంచెం గట్టిగానే మాట్లాడు.
నా అల్లుని ఇంట్లోనే పెట్టుకుంటా, నేనే సాకుకుంటా.
నిన్నే సాకుతారు
నేనే.
నీ అల్లుడు నన్ను నిన్ను ఇద్దరిని గెంటేసి వాడు ఉంటాడు అంతే.
ఏ.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.